హాయ్ ఫ్రెండ్స్ ఓం సాయిరా బాబా రాశీసులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి అందరూ కూడా ఎప్పుడు సంతోషంగా ఆరోగ్యంగా ఇష్టైశ్వర్యాలతో ఉండాలని బాబా రాశీసులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి అస్సలు ఆలోచించకు ఈ చంటి బిడ్డను తాకమ్మ మొత్తం మూడు శుభవార్తలతో నేను ముందుకు వచ్చాను వద్దని వెనక్కి నెట్టవద్దు తల్లి అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి మరి బాబాగారు ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా మరి సందేశం వినే ముందు ఎవరికైతే అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఇక తల్లి ఇప్పటి వరకు ఆలోచించింది చాలు అయినా కానీ ఆలోచించకుండా కాస్త ప్రశాంతంగా బ్రతకడం నేర్చుకో అమ్మా ఈ చంటి బిడ్డను తాకు నువ్వు చంటి బిడ్డల్ని గమనించి ఉన్నట్లయితే ఆ బిడ్డల మనసుల్లో ఎటువంటి కల్మషం ఉండదు ఎటువంటి స్వార్థం ఉండదు ఎటువంటి కోపం ఉండదు ఎటువంటి ఆవేశం ఉండదు స్వచ్ఛంగా నవ్వుతారు బాధ కలిగితే అంతే స్వచ్ఛంగా ఏడుస్తారు అంత స్వచ్ఛమైన మనసు ఉన్నవారు పసిపిల్లలు వారు ఏ కష్టాన్ని కూడా లెక్క చేయరు ఏ సంతోషాన్ని కూడా లెక్క చేయరు తల్లి చంటి బిడ్డ ముందు తీసుకొచ్చి కోటి రూపాయలు పెట్టు ఆ బిడ్డ మనస్తత్వం ఎలా ఉంటుంది నాకు కావలసింది అని చెప్పి దానికోసం ఏడవదు కానీ అదే కోటి రూపాయలు పెద్దవారి ముందు పెట్టు ఎంతో స్వార్థంతో ఎంతో ఈర్షతో అది నాకే దక్కాలి అని ఆశతో ఉంటాడు అది చంటి బిడ్డ మనస్తత్వానికి పెద్దవారి మనస్తత్వానికి తేడా ఎప్పుడైనా కానీ మానవ జీవితం అనేది భగవంతుడు ఇచ్చిన ఒక గొప్ప వరం లాంటిది ఈ వరాన్ని ఎప్పుడున్న మానవులు ఉపయోగించుకోకుండా లేనిపోని ఆశలు లేనిపోని కోపాలు లేనిపోని స్వార్థాలు ఆవేశాలు అసూయలు ఈర్ష్యలు వీటన్నిటితో కూడా వారి అమృతమైన జీవితాన్ని విషంలాగా మార్చుకుంటున్నారు ఈ భూమి మీదకి ఎవరైనా కానీ చుట్టం చూపుగా వచ్చి వెళ్ళిపోవలసిందే వెళ్ళేటప్పుడు ఇంత మంచితనం అంటే అతను బ్రతుకున్నప్పుడు చాలా మంచి పనులు చేశాడు కనుక అతన్ని మర్చిపోలేము అనే ఒక్క మాట తప్ప నువ్వు సంపాదించింది ఏది కూడా తీసుకొని వెళ్ళవు అంతేకాకుండా నువ్వు ఎంత ప్రేమ చూపించిన వారు కూడా నీ వెంట రారు అని చెప్పి గుర్తుంచుకో ఈ జీవిత సత్యాన్ని గమనించిన వాడు జీవితంలో కల్మషం లేకుండా పసిబిడ్డలలాగా ఆనందంగా ఉంటారు అలా ఉండాలి కూడా అలా ఉండడం అంటే ఒక అదృష్టం తల్లి ఈ అదృష్టం అందరికీ దక్కదు ఎందుకంటే కొన్ని కర్మలనేటివి పట్టి పీడిస్తూ ఉంటాయి ఈ కర్మల ఫలితం కష్టాలు బాధలు నష్టాలు మనశ్శాంతి లేకపోవడం పట్టకపోవడం ఇలా ఎన్నో రకాల సమస్యలు చుట్టుముట్టి ఒక్కసారిగా జీవితం మీద దాడి చేసి కష్టాల కుంపటిలో మనిషిని నెట్టివేస్తూ ఉంటాయి కుంపటిలో కాలిపోతూ మనిషి చాలా కూడా నలిగిపోతూ ఉంటాడు అయితే ఆ కుంపటి నుంచి బయటపడి ఆనందకరమైన పసిబిడ్డ లాంటి జీవితాన్ని ఎవరు కోరుకోరు చెప్పు అయితే ఈ జీవితం ఈ మూడు విషయాలతో నీ సొంతం కాబోతుంది అవునంటావా లేదా ఈ జీవితం కావాలనుకుంటావా వద్దనుకుంటావా చెప్పు అయితే నా బిడ్డ కూడా పసిబిడ్డ లాంటి మనస్తత్వం కలదే ఎందుకంటే నా బిడ్డ తెలిసో తెలియకనో ఎన్నోసార్లు కొన్ని చిన్న చిన్న తప్పులు చేసింది ఈ తప్పులు చేయడం మానవ సహజం కానీ తప్పు వాడే ఉత్తముడి కింద లెక్క నా బిడ్డ కూడా చేసిన తప్పులను తెలిసి చేసి ఉండవచ్చు తెలియక చేసి ఉండవచ్చు కానీ ఆ తప్పులను తెలుసుకొని ఈ రోజున ఒక మనిషిలాగా మారి తన జీవితంలో ఒక మంచి స్థానంలో నిలబడాలి అనుకుంది అంతేకాకుండా జీవితం అంటే ఏంటి జీవితంలో కల్మషం ప్రేమ కుట్ర స్వార్థం కోపం ఆవేశం అసూయ ఇదంతా కూడా కేవలం నిర్మితమైన పాత్రలు మాత్రమే ఇవి ఏవి కూడా శాశ్వతం కాదు వీటన్నిటికీ కూడా దూరంగా ఉండాలి అని చెప్పి నా బిడ్డ నిర్ణయించుకుంది కనుక నా బిడ్డ కోసం నేను ఈరోజు మొత్తం మూడు శుభవార్తలను తీసుకొచ్చాను తల్లి ఇప్పటి వరకు కర్మలను నిన్ను పట్టి పీడించాయి ఎన్నో రకాల ఆశలను చంపుకొని ఉన్నావు ఎన్నో రకాల కోరికలను చంపుకున్నావు మొత్తానికి చెప్పాలి అంటే అసలు నీ జీవితం నీకు నచ్చినట్టుగా లేదు దాన్ని కూడా మోర్పుగా భరిస్తూ ఉన్నావు ఇక తప్పదు అని చెప్పి నిర్ణయించుకున్నావు నాలుగు గోడల మధ్య నలిగిపోతున్నావు ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నావు బాధని చెప్పుకుంటే ఎవరు ఈర్షపడతారో ఎవరు ఎగతాళి చేస్తారో ఎవరు నవ్వుకుంటారో తెలియక చాలా బాధపడుతూ ఉన్నావు ఎవరు నీ వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు అంతా కూడా తెలుసు కానీ అందరికీ కూడా దూరంగా ఉండాలి అనే ఒక నిర్ణయానికి వచ్చాము అయితే నీ నిర్ణయం సరైనది కాదు అని చెప్పి నేను అనటం లేదు ఎందుకంటే నా బిడ్డ ఇలా ఉండడం కూడా నాకు ఇష్టమే కాబట్టి తల్లి ఎప్పుడైనా కానీ తండ్రి తన బిడ్డ యోగక్షేమాలను కోరుకుంటుంది తన బిడ్డ తెలివిగా ఉండాలని చెప్పి కోరుకుంటుంది కానీ ఈ విధంగా తన బిడ్డ నలుగురిలో గౌరవిస్తుంది కానీ అని చెప్పి కోరుకుంటారు నీ ప్రమేయం లేకపోయినా నీ తప్పు ఏది లేకపోయినా కొన్ని నిందలు బాధను చెప్పుకుంటే ఎవరు ఈర్షపడతారో ఎవరు ఎగతాళి చేస్తారో ఎవరు నవ్వుకుంటారో తెలియక చాలా బాధపడుతూ ఉన్నావు ఎవరు వాళ్ళో ఎవరు పరాయి వాళ్ళో అంతా కూడా తెలుసు కానీ అందరికీ కూడా దూరంగా ఉండాలి అనే ఒక నిర్ణయానికి వచ్చావు అయితే నీ నిర్ణయం సరైనదే కాదు అని చెప్పి నేను చెప్పడం ఎందుకంటే నా బిడ్డ ఇలా ఉండడం కూడా నాకు ఇష్టమే కాబట్టి తల్లి ఎప్పుడైనా కానీ తండ్రి తన బిడ్డ యోగక్షేమాలను కోరుకుంటుంది తన బిడ్డ తెలివిగా ఉండాలి అని చెప్పి కోరుకుంటారు అదే విధానంగా తన బిడ్డ నలుగురిలో గౌరవంగా బ్రతకాలి అని చెప్పి కోరుకుంటారు నీ ప్రమేయం లేకపోయినా నీ తప్పు ఏది లేకపోయినా కొన్ని నిందలు అనేటివి నీ మీద వచ్చి పడ్డాయి కొందరి మనసుల దృష్టిలో నీకంటూ ఒక చీప్ ప్లేస్ని ఇచ్చారు అని చెప్పి నీకు పూర్తిగా అర్థమవుతుంది అయితే ఒక్క విషయం చెప్తాను ఇది నిన్ను ఓదార్చడానికి చెప్పడం లేదు నిజాన్ని మాత్రమే చెప్తాను నిజాన్ని మాత్రమే గ్రహించు ఒకరు నిన్ను చూసి హీచపడుతున్నారు నీతో పలకడం లేదు నిన్ను చూసి అసూయ పడుతున్నారు నువ్వు ఏ పని చేసినా వేలెత్తి చూపిస్తున్నారు నీ దగ్గరికి రావడానికి కూడా ఇష్టపడటం లేదు నిన్ను ఒంటరిగా ఉంచాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు నలుగురిలో నీ గురించి చెడుగా మాట్లాడుతున్నారు అందరి దృష్టిలో నీ మీద ఒక రా ఒక రాంగ్ ఒపీనియన్ ఏర్పాటు చేశారు అయితే ఇదంతా కూడా నీ విషయంలో జరుగుతూ ఉంటే నువ్వు నిజంగా అదృష్టరంధ్రవే తల్లి ఎందుకు బాబా ఇలా జరిగితే ఎవరైనా అదృష్టవంతులు అవుతారా ఒంటరిగా ఉండడం ఒక శాపం కాదా బాబా అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు తల్లి ఇక్కడ నువ్వు తెలుసుకోవలసిన విషయం ఏమిటి అంటే గనక ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు ఆలోచిస్తే గనక నలుగురు నీతో మాట్లాడడానికి ఇష్టపడటం లేదు నలుగురు నీ దగ్గరికి కూర్చోవడానికి ఇష్టపడటం లేదు నలుగురు నీ గురించి చాటు చాటుగా గుసగుసలాడుతున్నారు నలుగురు నువ్వు ఎదుగుతుంటే చూడలేకపోతున్నారు అంటే తన అర్థం ఏంటో తెలుసా తల్లి కేవలం కేవలం నీలో ఒక గొప్ప టాలెంట్ ఉంది వాళ్ళ దగ్గర లేనిది ఏదో నీ దగ్గర ఉంది కాబట్టే దాన్ని వారు పొగిడే రూపంలో చూపించకుండా ఈర్ష ద్వేషం అసూయ రూపంలో నీ మీద వారు చూపిస్తున్నారు అంటే వారు నీకంటే ఒక మెట్టు కింద ఉన్నారు అని చెప్పి నువ్వు ఆలోచించుకోవాలి కనుక నీ ముందు మాట్లాడే ధైర్యం లేక నాలుగు గోడల మధ్య నలుగుతూ కూర్చొని చాలా చీపు బుద్ధిగా మాట్లాడుకుంటూ ఉన్నారు అవి ఏవి కూడా పట్టించుకోవద్దు ఎందుకంటే ఎప్పుడైనా కానీ నిజాయితీ పరుడు మంచివాడు తెలివిగలవాడు టాలెంట్ ఉన్నవాడు ఒంటరిగానే ఉంటాడు ఒంటరిగానే గెలుస్తాడు ఒంటరిగా ఉండడం వలనే తనలో ఆత్మాభిమానం తనలో ఆత్మవిశ్వాసం అనేది చాలా పుష్కలంగా ఉంటాయి అవి నీకు కావాలి నిజంగా మాట్లాడుకుంటే ఇప్పుడు ఆ నలుగురు ఎవరైతే నాలుగు గోడ మధ్య కూర్చొని ఉన్నారో వారికి వారికి పడే రోజు కూడా చాలా తొందరలోనే ఉంది వారు ఒకరికొకరు సహాయం చేసుకోలేరు వారికి ఒకరికొకరు అవసరాలు మరొకరు తీర్చుకోరు ఆ నలుగురు కూడా మరొక నలుగురి దగ్గరికి విడివిడిగా కలిసినప్పుడు అదే నలుగురి గురించి చెప్పుకుంటూ ఉంటారు అటువంటి వారి కోసం అనవసరంగా ఒక్క నిమిషాన్ని కూడా నువ్వు సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు అది మాత్రమే చెప్పగలుగుతున్నాను ఎందుకంటే నువ్వు ఒంటరిగానే బొమ్మిదకు వచ్చావు నీ వంటూ ఒక ఆత్మ ధైర్యాన్ని కలిగి ఉండాలి అంటే ఎప్పుడు కూడా నీ మనసులో నువ్వు అనుకోవలసిన మాట ఏంటి అంటే నేను ఒంటరి దాన్ని నాకు ఎవ్వరు లేదు అని చెప్పి అనుకున్నప్పుడు మాత్రమే ఏ కష్టంలోనూ ఏ బాధలోనూ ఏ నష్టంలోనూ తోడు నీకు లేదు అని చెప్పి నువ్వు ఫిక్స్ అయినప్పుడు మాత్రమే నిజంగా ధైర్యంగా బతకగలుగుతావు ఇది ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా అక్షర సత్యం జరుగుతున్న వాస్తవం తల్లి ఇక నేను నీకు చెప్పాలి అనుకుంటున్న మూడు శుభవార్తల విషయానికి వస్తే అందులో మొదటిది నీ కుటుంబం నీ యొక్క బంధం నీ పిల్లలు నీకంటూ ఒక సొంత ఇల్లు ఇదే నీ కోరిక నీ బంధం నీకు నచ్చినట్టుగా మారుతుంది తల్లి కంగారు పడవద్దు కొంచెం ఇప్పటి వరకు చాలా ఓర్పు పట్టావు కదా కొంచెం ఓర్పుపట్టు నీకంటూ ఒక విలువని నువ్వు క్రియేట్ చేసుకో నీ బంధం విషయంలో ముఖ్యంగా ఎక్కడ చులకనవ్వద్దు ఎక్కడ అవ్వద్దు నీకంటూ ఒక గుర్తింపు ఏర్పాటు చేసుకుంటే నీ యొక్క పని పట్ల తప్పకుండా అతని విషయంలో కూడా నీకంటూ ఒక విలువ అనేది ఏర్పడుతుంది కనుక ప్రతి నిమిషం విలువైనది అని గుర్తుంచుకొని దానికి తగ్గట్టుగా ఆ నిమిషాన్ని నీకు ఉపయోగించుకోవడం ఎలాగా అని చెప్పి తెలుసుకో నీ బంధం మారుతుంది నీ మనసుకు నచ్చినట్టుగా మారుతుంది తప్పకుండా మారుతుంది నేను నీకు ఆమె ఇస్తున్నాను నీ బంధం తప్పకుండా మారుతుంది గుర్తుంచుకో తల్లి నువ్వు ఒంటరి విధానివి అని చెప్పి నువ్వెంత అనుకున్నా కానీ నీకు నీ కుటుంబం అంటే చాలా ప్రేమ నీ భర్త పిల్లలంటే నీకు చాలా ఇష్టం నీ పిల్లలు కూడా కొంచెం కోపంగా మాట్లాడుతూ ఉంటారు అప్పుడప్పుడు నీ పట్ల అప్పుడు నీ మనసు కొంచెం చిముక్కుమంటూ ఉంటుంది అయ్యో నా బిడ్డలు నేను ఎంత ప్రేమగా పెంచుకున్నాను వీల నన్ను ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి కళ్ళల్లో నీరు కూడా వచ్చిన క్షణాలు ఎన్నో ఉన్నాయి కదా అన్నీ గమనిస్తూనే ఉన్నాను తల్లి కంగారు పడవలసింది ఏమీ లేదు కాకపోతే నీ బిడ్డలకి కూడా పెద్దల పట్ల గౌరవాన్ని నేర్పిస్తూ ఉండు విలువని నేర్పిస్తూ ఉండు వారికి మంచి చెడులు ఎప్పటికప్పుడు తెలియబరుస్తూ ఉండు దాని యొక్క గొప్పతనాన్ని తెలియపరుస్తూ ఉండు నీవు లేకపోతే వారు పడే కష్టాలు ఏంటో వారికి చెప్పి చూడు తప్పకుండా వారు నీకు విలువనిస్తారు ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటి అంటే కనుక వారు చదువుల్లో చాలా మంచి స్థానంలో ఉన్నారు వారికంటూ ఒక గుర్తింపు చదువు వల్ల ఏర్పడుతుంది వారి భవిష్యత్తు కూడా చదువుతో ఆనందకరంగా ముడిపడి ఉంది ఇక సొంత ఇల్లు విషయానికి వస్తే తప్పకుండా నీ కోరిక అనేది ఈ జీవితంలో నెరవేరదు అనుకుంటున్నావేమో ఖచ్చితంగా నెరవేరుతుంది ఇదే నేను నీకు చెప్పాలి అనుకుంటున్న మొదటి శుభవార్త ఇక రెండవది చెప్పమంటావ తల్లి ఇది చాలా ఆనందకరమైనది ఈ మాట నీకు చెప్తే నువ్వు ఎగిరి గంతేస్తావు ఎందుకు అంటే గనక నేను నీతో ఎప్పుడు ఉంటాను అని చెప్పి ఈరోజు నీకు హామీ ఇస్తున్నాను తల్లి నీకు కోపం వచ్చిన అప్పుడప్పుడు నన్ను నా మీద అలగని చూపిస్తూ ఉంటావు నేను నీకు దగ్గర ఉంటే నాకు ఎందుకు నీ కష్టాలు పడేలా చూస్తున్నావు బాబా అని చెప్పి నన్ను ప్రశ్నించిన రోజులు కూడా ఎన్నో ఉన్నాయి కాదని అనను కానీ అవి కర్మ ఫలితమే తల్లి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా నువ్వు వంద శాతం అనుభవించాల్సింది కేవలం ఇరవై శాతం మాత్రమే అనుభవించి ఇవే కష్టాలు అని చెప్పి బాధపడుతూ ఉంటావు మిగతా ఎనభై శాతం నేను నీకు తోడుగా ఉండడం వల్ల రావటం లేదు మరి ఆ ఇరవై శాతం ఎందుకు తప్పించటం లేదు బాబా అంటే కనుక అది విధి తల్లి కర్మ ఫలితం ఖచ్చితంగా అనుభవించాల్సిందే కనుక ఇకపై ఎటువంటి కర్మ అనేది నువ్వు చేయకుండా ఉంటే నీ జీవితం అనేది ఆనందదాయకంగా ఉండేలాగా నేను చూసుకుంటాను నీ వెంట నేను ఎల్లప్పుడూ కూడా ఉంటాను కష్టంలో నష్టంలో బాధలో సుఖంలో సంతోషంలో ఆనందంలో అన్నిట కూడా నీ చివరి శ్వాస వరకు నీ వెంటనే నేను తోడుంటాను అని చెప్పి ఈరోజు నేను నీకు రెండో శుభవార్తగా అందిస్తున్నాను ఇక మూడవది ఏంటి అంటే కనుక ఏదో ఒకటి సాధించాలి ఏదో ఒక దాంట్లో నాకంటూ ఒక గొప్ప విజయాన్ని నేను సొంతం చేసుకోవాలి తప్పకుండా నా కాళ్ళ మీదనే నిలబడాలి రూపాయి కోసం ఎవరి ముందు కూడా చేయి చాపకూడదు అని చెప్పి ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నావు కానీ అందులో విఫలమవుతూ ఉన్నావు అయితే నువ్వు ఏదైతే నీకు దక్కాలి అని అనుకుంటున్న జాబ్ ఉద్యోగం ఏదైతే ఉంటుందో అది నువ్వు కొంచెం కష్టపడి ప్రయత్నం చేస్తే కనుక విసుగుకోకుండా దానికోసం నువ్వు ప్రయత్నించినట్లయితే ఏ క్షణానని కూడా రోజు మొత్తం కూడా వదలకుండా ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా నువ్వు కోరుకున్న ఉద్యోగం అనేది నీకు దొరికి తీరుతుంది ఇక నువ్వు వ్యాపారం చేస్తున్నావు వ్యాపారం అంటే లాభాలు ఉంటాయి నష్టాలు ఉంటాయి లాభం వచ్చినప్పుడు చాలా సంతోషపడిపోతున్నావు నష్టం వచ్చినప్పుడు దిగాలు పడిపోతున్నావు అయ్యో నష్టం వచ్చింది బాబా అని చెప్పి నువ్వు బయట చూపించిన ఆ యొక్క ప్రభావం ఏదైతే ఉందో అదంతా కూడా ఇంట్లో నీ కుటుంబం మీద చూపిస్తూ ఉన్నావు అది ఏ మాత్రం కూడా సరైనది కాదు తల్లి 他那个。 నువ్వు గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటి అంటే ఇది వ్యాపారం లాభాలు నష్టాలు అన్నీ ఉంటాయి అన్నింటినీ కూడా నిలబడి తట్టుకొని ఎందుకు నష్టం వచ్చిందా అని చెప్పి ఆలోచించుకొని మళ్ళీ ఆ తప్పు జరగకుండా చూసుకొని అందులో విజయాన్ని సాధించే వరకు ప్రతి క్షణం మెలుకువతో ప్రవర్తించడమే నిజమైన వ్యాపారవంతుడి లక్ష్యం అన్నమాట కనుక ఎప్పటికప్పుడు నేను నీకు మెలుకువలు అందిస్తూ ఉంటాను ఎవరిని గుడ్డిగా నమ్మ మకు ఎవరిని కూడా కనీసం నీతో పాటు పనిచేసే నీతో కలిసి ఉన్న నీ పార్ట్నర్లనైనా కానీ గుడ్డిగా నమ్మే ప్రయత్నం మాత్రం చేయకు ఎందుకంటే ఈ రోజులలో సొంత అన్నదమ్ముల మధ్యనే ప్రేమ ఉండటం లేదు ఇక సొంత భాగస్వాముల మధ్యనే చెడుతో ఉంది కనుక నువ్వు ఎవరినో నమ్మే పారం బరువు డబ్బు అన్నీ వారికి వదిలేసేయడం కరెక్ట్ కాదు ఇలా చేస్తే వారు నిన్ను మోసం చేసి చివరికి వారు ఎదిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కనుక ముందుగానే హెచ్చరిస్తున్నాను కాస్త జాగ్రత్త పడడం నీ యొక్క అత్యుత్తమమైనటువంటి మెలుకువ అదే మొదటి మెలుకువ కనుక అందులో నువ్వు అది తెలుసుకొని ప్రవర్తించినట్లయితే ఖచ్చితంగా నీ యొక్క వ్యాపారంలో నువ్వు విజయాన్ని సాధిస్తావు ఎక్కడ కూడా అమాయకంగా ఉండవద్దు ప్రతిదానికి సరే అవును అనే సమాధానాలు మారుకొని కొన్ని కొన్నిసార్లు కఠినంగా నేను చెయ్యను నా వల్ల కాదు ఇదే ఇంత మాత్రమే చేస్తాను మీకు ఇంత ఇస్తాను అని కొన్ని కొన్ని నెగిటివ్ ఆన్సర్లు కూడా అంటే కాదు వద్దు లేదు అనే మాటలు కూడా ముక్కు సూటిగా చెప్పడం నేర్చుకో ఇలా నేర్చుకోవడం వలన ఎన్నో సమస్యలను దూరం అవుతాయి మొహమాట పడడం వల్ల ఎన్నో కష్టాలు అనేటివి కొని తెచ్చుకున్న వారి అవుతావు కనుక ఇటువంటివి కూడా నీ జీవితంలో నేర్చుకోవడం చాలా అవసరం మంచితనం ఉండవచ్చు కానీ అతి మంచితనం మాత్రం అస్సలు ఉండకూడదు తల్లి ఈరోజు నువ్వు చంటి బిడ్డను తాకావు చంటి బిడ్డ ఎంత ఆనందంగా ఎంత ఆరోగ్యంగా ఎంత ప్రశాంతంగా ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో తన యొక్క ఎదుగుదలను ఎంత సంతోషంగా ఉంటుందో అంత సంతోషంగా నీ ఎదుగుదల ఉండబోతుంది అంత ఆనందంగా నీ ఆనందం ఉండబోతుంది అంత పసిపిల్ల నవ్వితే ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంత స్వచ్ఛంగా నీ జీవితం అనేది మారబోతుంది కనుక దేని గురించి కూడా ఆలోచించకు దేని గురించి కూడా కంగారు పడకు ఎప్పటి పని అప్పుడు చేసుకో దేన్ని వాయిదా వేసి ప్రయత్నం చేయకు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకో అందరి దగ్గర అతి మంచితనం పనికిరాదు అని చెప్పి గుర్తుంచుకో కొన్ని కొన్నిసార్లు వద్దు అని చెప్పడం కూడా నేర్చుకో అతిగా ఆలోచించవద్దు ఏది మనసులో పెట్టుకోవద్దు ఎక్కడ విన్నది అక్కడే మర్చిపో ఎక్కడ కూడా నోరు జారి మాట్లాడవద్దు ఎందుకంటే కత్తుల కంటే పదునైనవి మాటలు అని గుర్తుంచుకో ఒక దెబ్బ కొడితే మాయమవుతుంది కానీ మాట మాత్రం మనిషి యొక్క మనసులో ఎప్పుడు కూడా స్థిరంగా ఉండిపోతుంది కనుక మాట్లాడే మాట నాలుక అదుపులో పెట్టుకొని మాట్లాడడం చాలా ముఖ్యం ఇది నీ జీవితానికి ఒక ప్రథమ ప్రథమమైన చాలా చాలా అదృష్టకరమైన మార్గాలు ఈ మార్గాలలో నువ్వు ప్రయాణించినట్లయితే అంతా శుభమే అని చెప్పి ఈరోజు బాబా గారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను నచ్చింది అనిపిస్తే చూసి వాళ్ళు తప్పకుండా ఒక చిన్న ల్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు మరికొంతమంది బాబా భక్తులకు షేర్ చేయడం కూడా మర్చిపోకండి అందరూ బాగుండాలి అందరిలో మనం ఉండాలి ఓం సాయరం శ్రద్ధ సబూరి బాబా గారు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఓం సాయరం శ్రద్ధా సబూరి కాబట్టి బాబా గారు ఏది చెప్పినా మనకు అన్నీ మనకు మంచిగా పనిచేస్తాయి ప్రతి ఒక్క మాట కూడా మనకు మన మన సంసార జీవితంలో మన కష్టాలలో మన సుఖాలలో ప్రతి ఒక్కటి కూడా అన్నీ కూడా మనకు వర్తిస్తాయి కాబట్టి చాలా ముఖ్యము ఇది నీ జీవితానికి ఒక ప్రథమమైన చాలా చాలా అదృష్టకరమైన మార్గాలు ఈ మార్గాలను ప్రయాణించినట్లయితే అంత శుభమే జరుగుతుందని చెప్పి ఈరోజు బాబాగారైతే మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే చాలా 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 గొప్ప ఆంతర్యం ఉంది కదా ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళవాలి తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకూడదు సర్వేజన సుఖిన భవంతు సర్వం